బ్రేకింగ్ న్యూస్ అంటుంది. విజువల్స్ కూడా చూస్తున్నాం. వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరులో టీడీపీ నేతలు రెచ్చిపోయారు. ఇసుక రవాణాను అడ్డుకున్న తహసీల్దార్ను నిలువరించారు. ఈ నేపథ్యంలో పోలీసులకు టీడీపీ నేతలకు మధ్య వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది.
దౌర్జన్యం చేసుకుంటే అంటే సరిపోతుందా? దౌర్జన్యం చేసుకుంటే అంటే సరిపోతుందా?
ప్రస్తుతం మీరు చూస్తున్న విజువల్స్ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరులో టీడీపీ నేతలు రెచ్చిపోయిన ఘటనకు సంబంధించినవి. ఇసుక రవాణాను అడ్డుకున్న తహసీల్దార్ను టీడీపీ నేతలు నిలువరించారు. ఈ నేపథ్యంలోనే పోలీసులకు టీడీపీ కార్యకర్తలకు మధ్య వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. పూర్తి సమాచారాన్ని మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, మొత్తం మీద ఈ ఘటన ఎప్పుడు జరిగింది? టీడీపీ నేతల దౌర్జన్యంపై స్థానికులు ఏమంటున్నారు?
ఘటన అయితే కొద్దిసేపటి క్రితం జరిగింది. పూర్తి స్థాయిలో ఉన్నటువంటి ఇసుక అక్రమ రవాణా అనేది తెలుగుదేశం పార్టీ కనుసన్నల్లో ఇక్కడ కొనసాగుతుంది. అక్రమంగా రవాణా, ఉచితంగా ఇసుకని ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా ఈ రవాణా మాత్రం ఆగటం లేదు. ముఖ్యంగా ప్రొద్దుటూరు ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి నాయకుల ప్రోద్బలంగానే, అదేవిధంగా వాళ్ళు ఇదంతా మా ఇష్టం ప్రభుత్వం అనేటువంటి ఉద్దేశం ఈ విధంగా చేయటం జరుగుతుంది. ఈ రోజు ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏదైతే ట్రాక్టర్లు అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్నాయో దాన్ని నివారించేందుకు తహసీల్దార్ వెంకటరెడ్డి అక్కడికి వెళ్లారు. అక్కడికి వెళ్లి అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి ఒక ట్రాక్టర్ ను కూడా పట్టుకున్నారు. ఆ ట్రాక్టర్ ని పట్టుకొని దాన్ని సీజ్ చేసేటువంటి నేపథ్యంలో గ్రామస్తులు కానీ అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులందరూ కూడా ఒక్కసారిగా ఆయనకు అడ్డు తగలటం, ఆయన దుర్భాషలాడటం జరిగింది. ఆయన నిర్బంధించారు. దీంతో చేసేదేం లేక ఆయన పోలీసుల సాయం కోరారు. పోలీసులు వచ్చినప్పటికీ కూడా వీళ్ళు వెనక్కి తగ్గకుండా పోలీసులకు వీళ్ళకి కూడా వాగ్వివాదం జరిగింది. అదేవిధంగా తోపులాట కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద అయితే ఈ ప్రభుత్వం మాది, మేము ఏ విధంగా అయినా చేసుకుంటాము, మీరెవరు అడ్డుకోవటానికైనా అధికారులను కూడా దుర్భాషలాడేటువంటి పరిస్థితికి అక్కడ దారుణంగా తయారైంది.